హలో మామ, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే, నేను నా ఫ్రెండ్స్ సరదాగా కొండ ఎక్కుతున్నాం. పోయినసారి పోయినప్పుడు మామ పైన అయితే బిక్కాయలు అనేటివి ఉన్నాయి. ఇప్పుడు ఉన్నాయో లేవో చూద్దాం. ఇక్కడైతే చూడండి మామ, లొకేషన్ అయితే ఎలా ఉందో చూసేదానికి వ్యూ చాలా బాగుంది. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు మామ, ఈ వీడియో ఏంటి ఎందుకు అని. మొత్తానికైతే ఎలాగలా కొండ అయితే ఎక్కేసాం మామ. ఒకసారి కొండ మీద నుంచి అయితే చూడండి ఎలా ఉందో. మా చెరువు, మా ఊర్లు, చాలా బాగుంది విలేజ్. అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఎక్కామమ్మ కొండ అయితే, మళ్ళీ ఇవాళ ఎక్కుతున్నా. అక్కడ కనిపిస్తుంది కదా, అదే బిక్ చెట్టు. మా ఊర్లో అయితే బిక్కాయలు అంటారు, మీ ఊర్లో ఏమంటారో కింద కామెంట్ చేయండి. దగ్గరికి వెళ్ళైతే చూద్దాము, మాగాయో మాగలేదో. కాయలు అయితే కనిపిస్తున్నాయి కదా, పచ్చికాయలు మామ, ఇంకా మాగలేదు. ఇంకా 1 వీక్ 2 వీక్ పోవాలా మనకైతే, అప్పుడు మాగుతాయి కాయలు. ఇప్పుడైతే పచ్చికాయలు. ఈ బిక్కాయలు అయితే ఎక్కువగా కొండల మీద దొరుకుతాయి. వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే లైక్ చేయండి మామ, లైక్ చేయకుండా పోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళైతే. మా వీడియోస్కి ఎప్పుడు ఇలానే సపోర్ట్ ఇస్తా ఉన్నారంటే మీ ముందుకి మంచి మంచి వీడియోలతో వస్తాను మామ. ఈ వీడియో అయితే ఇంతటితో లాస్ట్. బాయ్ మామ, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.